నుంచి ఈరోజు శాటిలైట్స్ వచ్చిన తర్వాత మన బోర్డర్స్ అన్నింటినీ కూడా మనం చెక్ చేస్తున్నాం. All borders, any moment, any movement is there, we are in a position to recognize our enemy. Forecasting the weather conditions. ఈ రోజున మీ మొబైల్స్లో కూడా మీరు చూస్తే రాబోయే ఒక గంట రెండు గంటలు మీ దగ్గర ఉరుములు మెరుపులతో వర్షం పడుతుందని కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చెప్తున్నారు. మీరు సేఫెస్ట్ ప్లేసెస్లోకి వెళ్ళని వెళ్ళని చెప్పేటువంటి కొన్ని ఏవైతే ప్రికాషన్స్ ఇస్తున్నారో, all these things happened because of the hard work put in by the scientist of the SHAR. స్పేస్కి వెళ్ళిన తర్వాత మన కండిషన్స్ని మ్యాచ్ చేయడానికి, లేదు ఇక్కడ ఉన్నటువంటి వెదర్ కండిషన్స్ని ఎగ్జామిన్ చేయడానికి కానీ స్టడీ చేయడానికి కానీ వాళ్ళు పెడుతున్నటువంటి ఎఫర్ట్స్ ముందు మనం వాళ్ళకి రిటర్న్గా ఇవ్వాల్సినటువంటివి చాలా తక్కువ. చిన్న చిన్నవి ఏంటంటే మీలో కూడా మీరు మంచి ఆసక్తిని పెంచుకోవాలి. ఎందుకంటే మీ ముందు ఒకప్పుడు ఎవరెస్ట్ అని మనం హైయెస్ట్గా చెప్పుకునేవాళ్ళం. ఆ క్లా క్లైంబింగ్ ఆఫ్ ఎవరెస్ట్ కానీ ట్రెక్కింగ్ ఆఫ్ ఎవరెస్ట్ కానీ the highest expedition అని అనుకునేవాళ్ళం. Now the challenge put in before us by the SHAR is space. అంతకు మించిన ఎత్తుకి మనం వెళ్ళిపోతాము, వెళ్ళాలి. కాబట్టి మీ హైట్స్ని, మీ తాలూకా ఆశయాల్ని కూడా చాలా ఎక్కువ స్థాయికి తీసుకెళ్ళి షార్ వాళ్ళు అక్కడ పెట్టారు మనకి. సో మీ తాలూకా లక్ష్యాలు కానీ మీ తాలూకా ఆశయాలు కానీ అంత ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలి. ఇవి మానవ సాధ్యమే, అది కూడా మన ఇండిజినస్ టెక్నాలజీతో సాధ్యమని చెప్పినటువంటి శాస్త్రవేత్తలు మన కళ్ళ ముందు ఉన్నారు. ఎక్కడో జిఎస్ఎల్వీలు కానీ పిఎస్ఎల్వీలు కానీ అదర్ శాటిలైట్స్, మల్టిపుల్ రాకెట్ శాటిలైట్స్ని కానీ మనం ఈరోజు చేస్తున్నామంటే అవిశ్రాంతమైనటువంటి కృషి వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దానికి మనం వెలకట్టలేము. దాని గురించి మాట్లాడడానికి కూడా we have no sufficient words to express their efforts behind the successes. So as a future pillars of the nation, you all think about uh, your aims and goals. Don't resort to any drug culture. Don't resort to any anti-social activities.
మంచి లక్ష్యాలను పెట్టుకోండి. Only space is the limit. ఇప్పుడు అది కూడా లిమిట్ కాదని ప్రూవ్ చేస్తున్నారు. చంద్రయాన్ త్రీ అంటే ఇమీడియట్గా ఆదిత్యాన్ని కూడా చేసిన చేశారు. That is for sun. So targets అనేటివి మీరు ఎంత ఎత్తులో పెట్టుకోవాలి, ఎంత ఉన్నతంగా పెట్టుకోవాలి అనేటువంటిది వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి వాటి అడుగుజాడల్లో వెళ్ళాలని, అట్లాగే ఈరోజు పల్నాడు డిస్ట్రిక్ట్ని పర్టికులర్లీ ఎన్ఈసి కాలేజ్ని వాళ్ళు టేకప్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. మీ కాలేజీలో ఇందాక శ్రీనివాసరెడ్డి గారు సైంటిస్ట్ ఫ్రమ్ షార్ చెప్తున్నారు, సార్ మా షార్లో ఏమైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా మినియేచర్స్ అన్నీ కూడా ఇక్కడ మేము పెట్టడం జరిగింది అని చెప్పి. It's a great opportunity for the students of N E C. You utilize the service, interact with the dignitaries from SHAR. It is the most useful for you, for your career also. నన్ను కూడా ఈరోజు ఇందులో భాగం చేసినందుకు చాలా కృతజ్ఞతలు వారికి.